Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి 19వ భాగాన్ని వినేద్దాం. సంజు అలానే ఏడుస్తూ ఉంటే సమీర్ సంజు ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని సంజు కళ్ళలోకి చూస్తూ, ఏయ్ రౌడీ, ఎన్నో ఏళ్ల నుంచి ఈ క్షణం కోసం ఎదురు చూసి ఇప్పుడు ఏడుస్తున్నావేంటి అని అంటూ తన తలతో సంజు తలని చిన్నగా ఢీకొడతాడు. సమీర్ని చూస్తూ, ఈ క్షణం ఇలా వస్తుందన్న ఆశ ఎప్పుడో వదిలేశాను. ఈ దేహంలో ఊపిరి ఉన్నంత వరకు నీ జ్ఞాపకాలతోనే బతికేయడానికి నేను ఎప్పుడో స్థిరమైపోయాను అని అంటుంది. అదే అంటున్నా, ఇంత ప్రేమను నా మీద పెట్టుకొని నాకు దూరంగా ఎలా ఉండగలిగావు రౌడీ అని అడుగుతాడు సమీర్. సంజు చిన్నగా నవ్వుతూ, నిన్ను ప్రేమించినప్పుడే నిన్ను నా అణువణువులో నింపుకున్నాను. ఈ దేహం మాత్రమే నీకు దూరంగా ఉంది, కానీ ఈ మనసును ఎప్పుడూ నీ వెంట ఉండేది అని అంటుంది. నిజమే రౌడీ, నాకు తెలియకుండానే నా మైండ్లోకి మనసులోకి వచ్చేసావు అని అంటాడు సమీర్. సంజు సమీర్కి కొంచెం దూరంగా జరుగుతూ, అవును అసలు నీకు ఇదంతా ఎలా తెలిసింది? ఆశా అక్క గురించి ఎలా తెలిసింది? అక్క జానకి పిన్ని కూతురు అని ఎందుకు చెప్పావు? అంకుల్ని ఎక్కడ కలిసావు అని అడుగుతున్నా కదా చెప్పు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. సమీర్ సంజు నోటికి అడ్డుపెట్టి చెయ్యి, ప్లీజ్ రౌడీ ఆగు, కనీసం ఊపిరి తీసుకునే గ్యాప్ అన్నా ఇవ్వకుండా అడుగుతూనే పోతున్నావు, నాకు చెప్పే ఛాన్స్ అన్నా ఇవ్వు అని నెమ్మదిగా సంజు నోటి మీద నుంచి చెయ్యి తీశాడు. సర్లే చెప్పు అని అంటుంది సంజు. సమీర్ శైలు వాళ్ళకి ఆశ ఎలా కనిపించిందో చెప్పి తన మొబైల్లో ఉన్న వీడియో ఓపెన్ చేసి ఆశ గతం మర్చిపోకముందు చెప్పిన మాటలు చూపిస్తాడు. సంజు సమీర్ని గట్టిగా చుట్టుకొని ఆశను చూస్తూ ఆశ చెప్పే ప్రతి మాటను వింటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. సమీర్ కూడా సంజు భుజం చుట్టూ చేయి చేస్తాడు. సంజు కొంచెం హ్యాపీగా సమీర్ చూస్తూ, తనలో ఆశకు అన్యాయం చేశానన్న ఫీలింగ్ పోయింది. నిజం నాకు తెలిసిన తర్వాత నిన్ను ముందు వీటి నుంచి దూరంగా ఉంచాలనుకున్నా, అందుకే నీకు ఆకాష్తో మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. ఆకాష్ ఎవరిని మీట్ అవ్వాలనుకున్నాడో వాడి గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత నువ్వు వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనిపించింది. ఎందుకో ఆశకి అలా అవ్వడానికి, హాసిని చనిపోవడానికి ఏదో లింక్ ఉందనిపించింది. అందుకే ముందు ఆశను ఇక్కడికి తీసుకుని రమ్మని చెప్పాను. ఆశ వస్తేనే శత్రువులు మళ్ళీ బయటికి వస్తారు, అందుకే పిలిచాను. హాసిని ఎక్కడ ఉంది అని వెతికించే సమయంలో అనుకోకుండా రాము అంకుల్ కనిపించారు. పైగా ఆకాష్ని ఫాలో అవుతూ. అందుకే అతను పిలిచి అడిగితే అప్పుడు తెలిసింది నాకు ఆయన హాసిని తండ్రి అని. ఆయన ఎందుకు ఆకాష్ని ఫాలో అవుతున్నారో తెలియదు, కానీ నేను మాత్రం అతనికి తెలుసంట. కానీ ఆయన నాకు ఇప్పుడే ఏం చెప్పడానికి ఇష్టపడట్లేదు, ఎందుకో నాకు కూడా తెలీదు. అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. ఆశ వస్తే తనకు తను ఒక అనాథని చెప్పి మళ్ళీ ఆ నరకంలోకి తోయడం ఇష్టం లేక కూతుర్ని కోల్పోయిన ఆ తల్లిదండ్రులకు ఒక కూతుర్ని, తల్లిదండ్రుల ప్రేమను పొందలేకపోయిన ఆశకు వీళ్ళని పేరెంట్స్గా ఇచ్చాను. ఆశ పేరు వినడంతోనే రాము అంకుల్ ముఖంలో ఒక రకమైన ఆనందం నేను గమనించాను. జానకి ఆంటీని కూడా అడిగితే సంతోషంగా ఒప్పుకున్నారు. ప్రస్తుతానికి ఆయన ఏమీ చెప్పలేదు, కొంచెం టైం ఇస్తే ఆయన చెబుతారని అంటాడు.
నిజంగా చాలా బాగా ఆలోచించావు సమీర్. పాపం జానకి పిన్ని 20 ఏళ్ళుగా బాబాయిని దూరం చేసుకుని బాధపడింది అని. మరి నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం అని అడుగుతుంది. సమీర్ చిన్నగా నవ్వుతూ నువ్వే అని అంటాడు. సంజు పెద్దగా నోరు తెచ్చుకొని చూస్తూ ఏంటి నేను చెప్పానా ఎప్పుడు అని అడుగుతుంది. ఆ రోజు నైట్ పబ్లో నువ్వు డ్రింక్ చేసావు గుర్తుందా అప్పుడు అని అంటాడు. ఏం చెప్పాను అని అడుగుతుంది. సమీర్ నవ్వుతూ సంజు చేసిన గొడవ, అతన్ని కొట్టడం, తన చేయి కొరకడం, తనను ఫస్ట్ టైం చూసింది ఆశ గురించి, హాసిని గురించి మొత్తం చెబుతాడు. సంజు అన్నీ వింటూ ఒక వెకిలి నవ్వు నవ్వుతూ ముఖం పక్కకు తిప్పుకొని అంతే కదా అని అడుగుతుంది. సమీర్ కావాలని సంజుని ఏడిపించడానికి ఇంకా అంటే చెబితే నువ్వు ఏడుస్తావు వద్దులే అని అంటాడు. సంజు సమీర్ వైపుకు తిరిగి పర్లేదు చెప్పు అని అడుగుతుంది కొంచెం కంగారుగా భయంగా. అంటే I love you చెప్పావు. హా చెప్పాక గట్టిగా హగ్ చేసుకున్నావు. తర్వాత హా తర్వాత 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 ఏంటి సమీర్ త్వరగా చెప్పు, నాకు ఇక్కడ బీపీ రైజ్ అయిపోయి పోయేట్టున్నాను అని అంటుంది. చక్కగా ఒక ముద్దిస్తావు అనుకుంటే చక్కగా చంటి పిల్లలా పడుకున్నావు అని అంటాడు. సంజు కోపంగా మరి ఎందుకు అంత ఓవర్ చేసావు, ఏం చేశాను అని భయపడి చచ్చాను తెలుసా అని అంటుంది. ఫీల్ అవ్వకలే, నువ్వు అనుకున్నావు కదా నిన్ను డిసప్పాయింట్మెంట్ చేయను దగ్గరకు వస్తుంటే. సంజు వెనక్కి వెళ్తూ చాలు ఇప్పటికే ఏడిపించావు, ఇంకా అల్లరి ఆపు అని అంటుంది. అరే నేను అల్లరి ఇంకా మొదలుపెట్టనే లేదు, అప్పుడే ఇలా అంటున్నావేంటి అని సంజు చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు సమీర్. సంజు నవ్వుతూ సమీర్ గుండెల మీద వాలిపోయి వేలితో రాస్తూ ఉంటుంది. సమీర్ సంజు చేతిని తీసుకొని తన పేరుని చూపించి ఇది ఎప్పుడు వేయించుకున్నావు రౌడీ అని అడుగుతాడు. కాలేజీలో టూర్కి వెళ్ళినప్పుడు వేయించుకున్నా అని అంటుంది సంజు. పచ్చబొట్టిని చూస్తూ దాని మీద అక్కడక్కడ గీతల లాంటి మచ్చలు ఉండడం చూసి ఏయ్ రౌడీ ఏంటి గీతలు అని అడుగుతాడు. సంజు కొంచెం బాధ, నీ మనసులో వేరే వాళ్ళు ఉన్నారు, నువ్వు వేరొకరి సొంతమని తెలిసి నీ గురించి ఆలోచించడం తప్పనిపించి దీన్ని అని పచ్చబొట్టుని చూపిస్తూ చూసినప్పుడల్లా అలా పిచ్చెక్కిపోయేది. చెరిపేయాలని గీతలు పెట్టేశా కానీ అది చెరగలేదు. అయినా నా పిచ్చి కాకపోతే నా కలల్లో నీ రూపాన్ని, గుండెల్లో నీ మీద ప్రేమను నింపుకున్నా చెరపలేకపోయాను. ఇది చెరిపినా చెరగకపోయినా పెద్ద తేడా ఏమనిపించలేదని అని అంటుంది. సమీర్ సంజు చేతిని ముద్దు పెట్టుకుని అలానే చేతిని పట్టుకుని నీకు మాటిస్తున్నా రౌడీ, త్వరలో ఆశకు హాసినికి అలా జరగడానికి కారణమైన ఎవరిని వదలను, ఇదే నీకు నేను ఇచ్చే గిఫ్ట్ అని అంటాడు. సంజు స్మైల్ ఇస్తుంది. ఇద్దరు బయటికి వస్తారు. అందరూ కలిసి భోజనం చేస్తారు. తర్వాత ప్రభా వాళ్ళు ఇంకా వెళ్తామని అంటారు. సంజు ముఖం అంతా బాధగా పెట్టుకుని సమీర్ని చూస్తుంది. సమీర్ పర్లేదన్నట్టు సంజుని చూస్తాడు. జానకి వాళ్ళు కూడా ఆశాకు పొద్దున్న రమ్మని వాళ్ళు కూడా సంజు వాళ్ళతో కలిసి వస్తారు.
సంజుని హనీ వెళ్ళనివ్వకుండా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. సమీర్ ఏదో చెప్పి హనీ ఏడుపుని ఆపిస్తాడు. సంజు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. రాము జానకికి ఎందుకు ఇన్నేళ్ళు దూరంగా ఉండాల్సి వచ్చిందో చెబుతాడు. సూర్యకాంతం ఉండడం వల్ల సంజు ఆవిడతో మాట్లాడుతూ ఉండిపోతుంది. సమీర్ ఇంటిలో అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. సమీర్ వాళ్ళ అమ్మ భర్తతో సంజుని సమీర్కి ఇమ్మని అడిగితే బాగుంటుందని అంటుంది. సమీర్కి ఇష్టమైతే మాట్లాడదాం అని అంటాడు శ్రీనివాస్. వైజయంతి సమీర్ వైపు చూస్తుంది. సమీర్ సరే అని కళ్ళార్పుతాడు. వైజయంతి శ్రీనివాస్ వైపు చూస్తుంది. రేపే వెళ్ళి మాట్లాడదాం అని అంటారు శ్రీనివాస్. సమీర్ హనీని నిద్రపుచ్చి సంజుకి కాల్ చేస్తాడు. సంజు ఫోన్ రూమ్లోని వదిలేయడం వల్ల వినిపించదు. సమీర్ ఓ 2 సార్లు ట్రై చేసిన తర్వాత కట్ చేసి, దొంగ మొహం, ఇందాక వెళ్ళేపు ఏమో చిన్న పిల్లల బెక్క మొహం వేసుకుని నా వైపు చూసింది, ఇప్పుడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అనుకుని రేపు వస్తాను కదా అప్పుడు చెబుతాను అని అనుకుని నిద్రపోతాడు. తర్వాత రోజు సమీర్ వాళ్ళు సంజు వాళ్ళ ఇంటికి వెళ్తారు. సంజు సమీర్ని చూస్తుంది. సమీర్ ముఖం పక్కకు తిప్పుకుంటాడు. సంజు ఏమైందని ఈయనకి హనీని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అందరూ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. సమీర్ వాళ్ళ అమ్మ పెళ్లి విషయం మాట్లాడతారు. అందరూ ముందు ఆశ్చర్యపోయిన తర్వాత సంజు ఇష్టమే మా ఇష్టం అని చెబుతారు. రాఘవ సంజుని చూస్తారు. సంజు నవ్వుతూ తల పక్కకు తిప్పుకుంటుంది. రాఘవ సరే అని అంటాడు. వైజయంతికి ఏమీ తెలియకపోవడం వల్ల వాళ్ళను మాట్లాడుకోమని పంపిస్తారు. సంజు సమీర్ని చూస్తూ, ఏమైంది సమీర్, వచ్చిన నుంచి అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదులే అంటాడు సమీర్. కాదు, ఏమైందో చెప్పు అని అడుగుతుంది సంజు. నిన్న వెళ్ళేటప్పుడు ఏదో ఆముదం తాగినట్లు ముఖం పెట్టుకుని తీరా వెళ్ళాక ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదే అని అంటాడు సమీర్. అయ్యో, ఫోన్ నేను చూసుకోలేదు, సారీ సమీర్ అని అంటుంది సంజు. నాకు నీ సారీ ఏమీ అవసరం లేదు అని అంటాడు సమీర్. మరేం చేయాలి అని అడుగుతుంది సంజు. అయితే ఒక మంచి గిఫ్ట్ ఇవ్వు అని అంటాడు. ఇప్పటికిప్పుడు ఏ గిఫ్ట్ ఇవ్వాలి అని అంటుంది సంజు. సరే నేను వెళ్తున్నా, నువ్వు తీరిగ్గా ఆలోచించి చెప్పు అని అంటాడు సమీర్. సంజు సమీర్ చేయి పట్టుకుని ఆపుతూ, అబ్బా ఆగవయ్యా, ఇంత సడన్గా వచ్చావు, గిఫ్ట్ ఎక్కడి నుంచి తెచ్చేది అని అంటుంది. అది తెచ్చేది కాదు, ఇచ్చేది అని అంటాడు. ఇచ్చేదా ఏంటి అని అంటుంది. అయితే నేను తీసుకుంటాలే అని దగ్గరికి వస్తుంటాడు. సంజు సమీర్ని నెడుతూ, హలో ఏంటి దగ్గరికి వస్తున్నా అని అంటుంది. మరి నా గిఫ్ట్ నేను తీసుకుందామని ముందుకు వస్తుంటే సమీర్ని సంజు ఆపుతూ, చాలు బాబు, ఇలాంటి వేషాలు వేశావంటే తగులుతాయి, ముందు సైలెంట్గా కిందికి పద అని అంటుంది. రౌడీ అని కారాలు పోతుంటాడు సమీర్. సంజు నవ్వుతూ సమీర్ బుగ్గ మీద కిస్ చేసి ప్రస్తుతం ఇదే గిఫ్ట్ అని పారిపోతుంది. ఏయ్ రౌడీ, ఇది తూచ్ అంటున్న సంజు నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. సమీర్ నవ్వుతూ కిందికి వస్తాడు. 2 రోజుల్లో ముహూర్తం పెట్టుకుందామని ఆశా వాళ్ళకు అక్కడే ఉండి మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతారు.
సంజు ఆశా బాబుని తీసుకొని ఆశాతో కబుర్లు చెబుతూ ఆడుతూ మొత్తం ఆడే గడిపేస్తుంది. రాము సమీర్కి ఫోన్ చేసి ఒక అర్జెంట్ విషయం మాట్లాడాలి రమ్మని చెబుతాడు. సమీర్ సంజు కలిసి రాము చెప్పిన ప్లేస్కి వెళ్తారు. అంకుల్ ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు, ఏం చెప్పాలని అడుగుతాడు సమీర్. చాలా చెప్పాలి బాబు, నేను నా కుటుంబానికి దూరం అవ్వడానికి, ఆశా పెళ్లి నుంచి వెళ్ళిపోయి గతం మర్చిపోవడానికి, నా కూతురు చనిపోవడానికి అంతటికీ కారణమైన వ్యక్తి గురించి చెప్పాలి అని అంటాడు. సంజు సమీర్ ఎవరు వాళ్ళు అని అడుగుతారు. రాము సమీర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ మీ నాన్న శ్రీనివాసే అన్నిటికీ కారణం అని అంటాడు. సమీర్ సంజు ఒక్కసారిగా ఏంటి అని అంటారు. అంకుల్ ఏమంటున్నారు, మీరు చెప్పేది నిజమే కదా అని అడుగుతాడు సమీర్. నిజమే బాబు అని అంటాడు రాము. కానీ అంకుల్ ఇదంతా ఎందుకు చేశారు బాబాయ్, దీనివల్ల ఆయనకి ఏం ఉపయోగం అని అంటుంది సంజు. ఆయన చేస్తున్న దొంగ వ్యాపారాలకు చేసిన ఘోరాలు బయటపడకుండా ఉండడం కోసం అని అంటాడు రాము. సమీర్ తల పట్టుకుని పక్కనే ఉన్న చైర్లో కూర్చొని రాముని చూస్తూ అంకుల్ మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదు, మా డాడ్ అలాంటి వారు కాదు అని అంటాడు. మీరే కాదు బాబు, ఆయన ఇదంతా చేశాడంటే ఎవరూ నమ్మరు. నేను కూడా నా కళ్ళతో నిజం చూసే వరకు నమ్మలేదు, అంతలా నటించారు. నిజంగా చెప్పాలి అంటే మీ నాన్న ఒక మేకవన్నె పులి, ప్రపంచానికి ఆయన ఆదర్శవంతుడిలా ఉంటాడు. కానీ వెనక ప్రజల ప్రాణాలతో చెలగాటాలాడుతూ వాళ్ళ రక్తంతో మేడలు కడుతున్నాడు అని చెబుతాడు. అంకుల్ మీరు పూర్తిగా చెప్పండి అని అడుగుతుంది సంజు. నేను బాగా చదువుకున్న వాడిని, అయినా వ్యాపారం చేయడం అంటే ఇష్టంతో ఊర్లో వ్యవసాయం చేస్తూ ఉండేవాడిని. మా ఊరికి కరువు వచ్చి నీరు లేక పంటలు పండడం ఆగిపోతుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితి. అప్పుడే ఊరి దాటి బయటికి వచ్చాను. టౌన్కి వచ్చాక ఉద్యోగం కోసం వెతుకుతున్న సమయంలో అప్పుడప్పుడే మీ నాన్న కంపెనీ పైకి వస్తుంది. అదే టైంలో నాకు అక్కడ జాబ్ దొరికింది. ఏదో వింత జరిగినట్లు తక్కువ సమయంలోనే మీ నాన్న పెట్టిన కంపెనీ ఎవరూ ఊహించని స్థానంలోకి వెళ్ళడం స్టార్ట్ అయింది. అలా నార్మల్ ఎంప్లాయీగా ఉన్న నన్ను పిఏగా అపాయింట్ చేశారు. అలాగే కంపెనీకి సంబంధించిన లెక్కకు కూడా నేనే చూసుకునేవాడిని. ఒకరోజు లెక్కల్లో ఏవో అవకతవకలు కనిపించాయి. అన్నీ చెక్ చేస్తే కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తున్న మనీ వేరే అకౌంట్లోకి వెళ్తున్నాయి. పైగా అన్నీ నాసిరకం వాటిని కొనుగోలు చేస్తూ కస్టమర్స్ని మోసం చేస్తున్నారు. నాకు డౌట్ వచ్చి ఆ విషయం గురించి అడగడానికి మీ నాన్న ఉన్న గుడౌన్కి వెళ్ళాను. అక్కడ ఆయన ఎవరిని బెదిరిస్తున్నారు. అతను ఆయన మాట వినకపోయేసరికి చంపేశాడు. అలా చంపేయడం చూసిన నేను గట్టిగా అరిచేసరికి మీ నాన్నకు దొరికిపోయాను. ఆయన నన్ను చంపేస్తాడేనే భయపడిపోతుంటే తను నా దగ్గరికి వచ్చి నువ్వు ఈ నేరం చేశాను అని ఇప్పుడు పోలీసుల ముందు ఒప్పుకోవాలి అని అడిగారు. నేను ససేమిరా ఒప్పుకోనని చెప్పాను. సరే అయితే నువ్వు ఒప్పుకోకు, నేను నిన్ను చంపి నీ ఫ్యామిలీ ఊర్లోనే ఉన్నారు కదా, నా మనుషులతో వాళ్ళని పైకి పంపిస్తా అని అంటారు శ్రీనివాస్.
సార్ అలా చేయకండి, మా వాళ్లకు దీనికి ఎటువంటి పాపమో తెలియదు అని అంటాడు రాము. అయితే రేపు కోర్టులో ఈ ఆఫీసుని చంపింది నువ్వే అని ఒప్పుకోవాలి, లేదు అని ఏదైనా తేడా చేస్తావో నిన్ను నీ కుటుంబాన్ని భూమి మీద లేకుండా చేస్తాను అని అంటారు శ్రీనివాస్. రాము సరే అని ఒప్పుకుంటాడు. మంచిది, నువ్వు నేను చెప్పినట్లు చెయ్యి, పెద్ద శిక్షలు పడకుండా చేస్తాను అని చెప్పి నీ కుటుంబానికి నేను డబ్బు పంపుతానన్నాడు. వేరే దారి లేక నేను సరే అన్నాను. కోర్టు నాకు శిక్ష వేసింది. 14 సంవత్సరాలు జైల్లో మొగ్గిపోయాను. బయటకు వచ్చిన తర్వాత తెలిసింది నా కుటుంబం నేను వదిలేశానని అనుకుని వెళ్ళిపోయారు. ఎన్ని ఏళ్ళు వెతికినా వాళ్ళ ఆచూకీ తెలియలేదు. కోపంతో ఆ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళినా వాడు అమెరికా వెళ్ళిపోయాడని తెలిసింది. ఎప్పటికైనా తిరిగి రాకుండా ఉంటాడా అని వాడి కోసం ఎదురు చూశాను. సమీర్ని చూస్తూ నీ పెళ్లి కోసమని ఇండియా వచ్చాడు. అప్పుడే అనుకున్నా ఎలాగైనా వాడిని చంపాలని. కానీ అనుకోకుండా హాసిని కూడా నిన్ను కలవడానికి అక్కడికి వచ్చింది. నీ దగ్గరికి వస్తుంటే ఆ ఆకాష్ హాసినిని లాక్కుని పోవడం చూశాను. ఎందుకు ప్రాణం ఒప్పుక వాళ్ళ వెంట వెళ్ళాను. అక్కడ హాసినికి ఆకాష్కి మాటా మాటా పెరిగి హాసినిని కొట్టాడు. హాసిని పడిపోగానే సెక్యూరిటీకి ఫోన్లో ఏదో చెప్పి వెళ్ళిపోయాడు. నాకు ఒక కూతురు ఉంది కదా, అందుకే ఇంకో ఆడపిల్లని అలా వదలలేక వాడు వెళ్ళగానే నేను ఎవరూ చూడకుండా హాసినిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ చెక్ చేసి హాసిని ప్రెగ్నెంట్ అని చెప్పింది. నేను హాసిని దగ్గర ఉన్నా. హాసినికి మెలకు వచ్చి నన్ను ఆశ్చర్యంగా చూసి నాన్న అంది. నాకు ఏమీ అర్థం కాలేదు, నన్ను నాన్న అని ఎందుకు అంటుందో. కానీ ఆ పిలుపుతో ప్రేమ మాత్రం స్పష్టంగా అర్థమైంది. దగ్గరకు వెళ్ళి ఎవరమ్మా నన్ను నాన్న అంటున్నావు, నాకు నా ఏంటి అని అడిగాను. ఏడుస్తున్నా, నాన్న నేను నీ కూతుర్ని అని నీకు గుర్తులేదేమో, కానీ నువ్వు నాకు గుర్తున్నావు. అసలు అలా ఎలా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు నాన్న? నన్ను చిన్నప్పుడు అంత ప్రేమగా చూసేవాడివి, నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయావు? రోజు నీ ఫోటో పట్టుకుని ఎంత ఏడ్చేదాన్నో తెలుసా? కనీసం నీకు అమ్మా నాన్నమ్మ కూడా గుర్తుకు రాలేదా అని అడుగుతుంది. రాముకి అప్పుడు అర్థమవుతుంది. ఆయన ఒక్కసారిగా నేలపై మోకరిల్లి కంట తడి పెట్టుకుంటూ సంతోషం, ఆనందం, బాధ అన్నీ కలగలిపి హాసినిని చూసి నువ్వు నా బిడ్డవా, నా బంగారు తల్లివా అని అంటూ హాసినిని పట్టుకుని, ఈ నాన్న నిన్ను మర్చిపోలేదు, వదిలేయలేదు తల్లి, అనుక్షణం మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ రోజు నరకం అనుభవిస్తున్నా. మీకోసం నేను ఎంత వెతికానో మీకు తెలియదు అని ఈ తండ్రిని క్షమించు తల్లి, కళ్ళ ముందు కన్నబిడ్డను ఉంచుకుని కూడా గుర్తించలేకపోయాను అని అంటారు. అసలు ఏమైంది నాన్న అని అడుగుతుంది హాసిని. రాము జరిగింది మొత్తం చెప్పి, అలా వాణ్ణి అడుగుదామని వెళ్ళిన నాకు ఇలా నువ్వు ఎదురయ్యావు తల్లి, అసలు నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు, ఆ అబ్బాయి ఎవరు, నిన్ను ఎందుకు కొట్టాడు అని అడుగుతాడు. హాసిని ఏడుస్తూ సంజు గురించి ఆకాష్ గురించి చెప్పేస్తుంది. రాము కూతుర్ని ఓదారుస్తూ, ఊరుకో తల్లి, ఈ నాన్న వచ్చేశాడుగా, ఇంకా అన్నీ నేనే చూసుకుంటాను, అంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు ఇప్పుడు వట్టి మనిషివి కూడా కాదు, నీ ఆరోగ్యం గురించి చూసుకో, మిగిలినవి ఈ తండ్రి చూసుకుంటాడు అని చెబుతారు. అలా హాసినిని నాతో పాటు తీసుకుని వెళ్ళాను. అటు మీ నాన్న నీకు ఆశకు పెళ్లి జరిపించడానికి ఒప్పుకున్నాడు. నేను ఇంకా ఆలస్యం చేయకుండా ఈ విషయం ఆశకు చెప్పాలనుకున్నా. ఆశ ఒకరోజు గుడికి వెళ్ళడం చూసి అక్కడికి వెళ్ళి మొత్తం నిజం చెప్పాను. ముందు తను నమ్మలేదు, కానీ హాసినిని చూసిన తర్వాత మాకు సహాయం చేస్తావని చెప్పింది.
అలా మేము కొన్ని సాక్ష్యాలు సంపాదించాం. ఆ సమయంతోనే మాకు ముని అని ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. శ్రీనివాస్ గురించి సాక్ష్యాలు సంపాదించడంలో సాయం చేస్తా అన్నాడు. మేము పెద్దగా నమ్మలేదు, కానీ హాసిని నమ్మి వాడిని అన్నలా భావించింది. మా విషయం శ్రీనివాస్కి తెలిసిపోయింది. అది కూడా ముని వల్ల. అతను ఆశను కలిసి మాట్లాడాడు. ఆయనకి పెళ్లి ఇష్టం లేదంట. సమీర్ దృష్టిలో చెడ్డవాడు అవ్వకుండా ఉండాలి అంటే అన్నీ మర్యాదగా పెళ్లి ఇష్టం లేదని తప్పుకో, అలాగే ఏవైతే సాక్ష్యాలున్నాయో అవన్నీ ఇచ్చేయమన్నాడు. లేకపోతే నిన్ను ఏమీ చేయను, నువ్వు ఎవరి కోసమైతే ఇదంతా చేస్తున్నావో వాళ్ళను చంపేస్తాను అని చెప్పాడు. ఆశ భయపడినట్లు ముందు ఒప్పుకుంది. తనకు కూడా పెళ్లి ఆగిపోవడమని కావాలని అనుకుని నకిలీ పెన్డ్రైవ్ అతనికి ఇచ్చి పెళ్లి నుంచి తప్పించుకుంది. ఆ ముని గురించి ఆశ చెప్పిన తర్వాత హాసిని తీసుకుని నేను ఆశ వేరే దగ్గరికి వెళ్ళిపోయాం. ఆశను కూడా నా కూతురులా చూసుకుంటూ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. శ్రీనివాస్కి కూడా మేము అసలైన సాక్ష్యాలు ఇవ్వలేదు అని వెతకడం మొదలుపెట్టారు. నెమ్మదిగా హాసినికి నెలల నిండి పాప పుట్టింది. పాపను తీసుకుని హాసినిని మాకు చెప్పకుండా ప్రీతి దగ్గరికి వెళ్ళింది. ఆ తర్వాత ఆశకు విషయం తెలిసి హాసినిని తీసుకుని వచ్చేసింది. కానీ ఆకాష్ మునికి హాసినిని చంపమని చెప్పాడు. వాడికి మా విషయం తెలిసిపోయిందని మేము వెళ్ళిపోయేలోపే మా వరకు వచ్చేశారు. రోజుల బిడ్డల్ని పట్టుకుని హాసిని నేను తీసిన పరుగులు, ఆశ మమ్మల్ని తప్పించడానికి బాధ నా కళ్ళ ముందు ఇంకా కదులుతూనే ఉన్నాయి. తనకు అన్ని దెబ్బలు తగిలినా మమ్మల్ని కాపాడాలని ఎంతో ప్రయత్నం చేసింది అని రాము చెబుతుంటే సమీర్ కంటి నుంచి నీళ్లు ఆగకుండా వస్తూ ఉంటాయి. రాము కూడా కళ్ళు తుడుచుకొని మేమున్నాం, కానీ వాళ్ళు మళ్ళీ కొంత దూరం వెళ్ళాక మా వెంట పడ్డారు. నేను హాసినిని తప్పించే ప్రయత్నంలో కారుని గుద్దుకున్నాను అంతే. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు కూడా తెలీదు. మెలకువ వచ్చి చూసేసరికి నేను ఒక హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. ప్రాణాల కోసం పోరాడుతున్నా. ఆశ హాసిని కళ్ళ ముందు మెదులుగానే వెంటనే వెళ్ళాలనుకున్నా. కానీ అక్కడ వాళ్ళ ద్వారా నాకు తెలిసింది, నేను వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద దొరికితే ఎవరో పెద్ద ఆయన నన్ను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశారంట. 3 సంవత్సరాలుగా నేను కోమాలో ఉన్నానని చెప్పారు. ఆ మాట విన్న నాకు నా కాళ్ళ కింద భూమి రెండుగా చీలిపోయినట్లయింది. వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పి మళ్ళీ మేమున్న పాత ఇంటికి వెళ్ళాను. అక్కడ ఎవరూ లేరు. ప్రాణం పోయినట్లయింది. అటు కన్న కూతురు ఆచూకీ తెలీదు, ఇటు కూతురులా భావించిన ఆశా జాడా కూడా తెలియక ఊర్లు పట్టుకొని వెళ్ళడం కోసం వెతికాను. ఆ ఆకాష్ ఇండియా వచ్చాడు అని తెలిసి వాడి గురించి తెలుసుకోవడానికి ఫాలో అవుతుంటే మీరు కూడా వెతకడం, నేను మీకు కనపడడం జరిగాయి. అలా ఇక్కడికి వచ్చి నా కూతురు మనవరాల గురించి తెలిసింది అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. సంజు బాధగా ఆయన ముందు కూర్చుని ఓదార్చుతుంది. సమీర్ వైపు చూస్తుంది. సమీర్ తను ఏం వింటున్నాడో కూడా తెలియడం లేదు. అంతా చీకటిలా ఉంటుంది. సంజు సమీర్ దగ్గరికి వెళ్తుంది. రాము సమీర్తో హాసిని మీకు ఎలా దొరికిందని అడుగుతాడు.
నేను ఆశ వెళ్ళిపోయిందన్న బాధలో మందుకు బానిసై రాత్రి పగుళ్ళు తేడా లేకుండా పిచ్చివాడిలా రోడ్లు పట్టుకొని తిరిగేవాణ్ణి. ఆ రోజు కూడా రాత్రి కారులో వెళుతూ ఉంటే ఎటు నుంచి వచ్చిందో కానీ హాసిని ఒంటి నిండా గాయాలతో చేతిలో పాపను పట్టుకొని పరిగెడుతూ కారుకి అడ్డం వచ్చింది. నేను బ్రేక్ వేసిన హాసినికి కారు తగిలింది, కానీ చేతిలో ఉన్న పాపకు ఏం కాకుండా పట్టుకొని కొన ఊపిరితో ఉంది. నేను వెళ్ళి చూశాను. నేను తన్ని గుర్తుపట్టాను. తను కూడా నన్ను గుర్తుపట్టింది. ఆ టైంలో కూడా పాపను నా చేతిలో పెట్టి నాకు ఏదో చెప్పాలని చూసింది. కానీ అంతలోనే తను చనిపోయింది. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఫార్మాలిటీస్ పూర్తి చేసి తర్వాత మిగిలిన కార్యక్రమాలు చేశాను. అప్పటి నుంచి హనీని నా కూతురుగా, నా ప్రాణంగా పెంచుకున్నాను అని చెబుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.